Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెరికాకి రష్యాకి మధ్య ఇప్పుడు యుద్ధ మేఘాలు అయితే కమ్ముకున్నాయి సార్. ఏ క్షణమైన యుద్ధం జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అటు రష్యా కూడా అణుబాంబు ప్రయోగించేందుకు, అంటే అమెరికా మీద అణుబాంబు ప్రయోగించేందుకు అయితే సిద్ధపడినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మరి ప్రయోగించే అవకాశాలు ఉన్నాయా? ట్రంప్ కూడా అమెరికాకు కొన్ని ఆదేశాలు జారీ చేశారు, అణుబాంబులు అణ్వాయుధాలు పరీక్షించుకోండి అని చెప్పేసి. సో ఏం జరిగే అవకాశం ఉంది? ఎందుకు ఈ యుద్ధ వాతావరణం నెలకొంది? మరి రష్యా దగ్గర ఉన్న అణ్వాయుధాలు ఏంటి? వాటి ప్రభావం ఏ స్థాయిలో ఉండే అవకాశం ఉంది? సో ఎంటైర్గా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం వచ్చే అవకాశాలు ఉన్నాయా సార్?
యా యుద్ధం వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా కరెక్ట్ చెప్పలేని పరిస్థితి, కానీ చాలా ఉద్రిక్తతలు అయితే చాలా పెద్ద స్థాయిలో మొదలైనట్టుగా చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ట్రంప్ ఆపాలని గట్టిగా అనుకోవడం. ఎందుకంటే ట్రంప్ ప్రధానమైన లక్ష్యం తనకి నోబెల్ పీస్ ప్రైజ్, శాంతి నోబెల్ ప్రైజ్ తెచ్చుకోవాలనేది. ఈసారి ట్రై చేశాడు, రాలేదు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రంప్ నోబెల్ ప్రైజ్ తెచ్చుకోవాలనే కోరికతో ఉన్నాడు. అందుకనే అతను అన్ని రకాల యుద్ధాలని ఆపాలని ట్రై చేస్తున్నాడు. అందుకనే గాజాకి ఇజ్రాయెల్కి మధ్య కూడా ఒప్పందాన్ని అతను కుదిర్చాడు. తర్వాత ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ల మధ్య కూడా యుద్ధాన్ని నేను ఆపుతానని చెప్తున్నాడు. అట్లాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలనుకున్నాడు, పుతిన్తో కలిశాడు. దాని తర్వాత ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో కలిశారు. ఇవన్నీ జరుగుతున్నాయి, కానీ ఎవరు కూడా అతని మాట వినట్లేదు. ముఖ్యంగా రష్యా ప్రెసిడెంట్ పుతిన్ మాట వినట్లేదు. దాంతో ఉక్రెయిన్కి నేను టామ్హాక్ మిసైల్స్ని పంపిస్తానని మొన్ననే చెప్పాడు. అవి ఏంటంటే లాంగ్ రేంజ్ మిసైల్స్. అవి కానీ ఉక్రెయిన్కి వెళ్తే రష్యాలో అన్ని రకాల భూభాగాల మీద ఎంత దూరమైనా కూడా వాటిని ఉక్రెయిన్ ప్రయోగించే అవకాశం ఉంది. దానివల్ల రష్యాకి అతిపెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు పుతిన్ రంగంలోకి దిగి రెండు రకాల కొత్త అణ్వాయుధాల్ని ఆయన ప్రవేశపెట్టాడు. ఇప్పుడు వరకు మనకేంటంటే న్యూక్లియర్ వార్ హెడ్స్లో తీసుకుంటే మొత్తం ప్రపంచంలో పన్నెండు వేల న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. అందులో అమెరికా దగ్గర ఐదు ఐదు వేల న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉంటే రష్యా దగ్గర ఐదు వేల ఐదు వందల న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. అంటే ప్రపంచంలో అత్యంత ఎక్కువగా న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్న దేశం రష్యా, ఐదు వేల ఐదు వందలు ఉన్నాయి. అమెరికా దగ్గర ఐదు వేలు ఉన్నాయి. అంటే ప్రపంచంలో అన్ని దే ఈ మొత్తం తొమ్మిది దేశాల దగ్గర న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉంటే తొమ్మిది దేశాలు కలిపి పన్నెండు వేలు ఉంటే అందులో ఈ రెండు దేశాల్లోనే పదివేల ఐదు వందలు ఉన్నాయి. సో అందువల్ల ఇది అతిపెద్ద న్యూక్లియర్ కంట్రీస్ మధ్య ఉద్రిక్తత అంటే ఒక రకంగా థర్డ్ వరల్డ్ వార్ వస్తుందేమన్న భయాందోళన అయితే మిగతా దేశాల్లో కలగడం సహజం. సో ఇప్పుడు రష్యా రెండు రకాల కొత్త న్యూక్లియర్ వెపన్స్ని ప్రయోగించినట్టుగా పుతిన్ నిన్న ప్రకటించాడు. అది కూడా మాస్కోలో గాయపడిన రష్యన్ సైనికులతో ఆయన ఒక కాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ చేశాడు. ఆ వీడియో కాన్ఫరెన్స్లో ఇతర మిలిటరీ అధికారుల సమక్షంలో ఆయన ఈ అనౌన్స్మెంట్ చేశాడు. ఇందులో ఒకటి బూరేవెస్టిక్ మిసైల్ అంటారు. ఇది అక్టోబర్ ట్వంటీ సిక్స్త్న ప్రయోగ టెస్ట్ చేసినట్టుగా ఆయన అనౌన్స్ చేశాడు. ఈ ఈ బూరావెస్టిక్ మిసైల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మామూలుగా మిగతావి ఇంధనాల కంటే ఇది వేరే, అంటే న్యూక్లియర్ పవర్డ్ ఇంధనం అనేది వాడతారు. ఇది ఏంటంటే ఎక్కువ గంటలు లేకపోతే రోజులు తరబడి కూడా స్కైలో ఉండిపోతుంది అనమాట. దీనికి సపరేట్గా మళ్ళీ రీఫిల్ చేయాల్సిన అవసరం లేదు. మొన్న కూడా పదిహేను గంటల పాటు ఇది ఉండగలిగింది వితౌట్ ఎనీ రీఫిల్లింగ్. తర్వాత ఎక్కువ కిలోమీటర్లు వెళ్ళగలదు ఇది. అంటే ఇప్పటి వరకు ఏంటంటే ఎనిమిది వేల నుంచి పదివేల వరకే మన దూరం వెళ్ళగలిగిన ఉన్నాయి. కానీ ఇది పద్నాలుగు వేల కిలోమీటర్లు వెళ్ళగలదు. అంటే ప్రపంచంలో ఏ మూలైనా వెళ్ళి అటాక్ చేయగలదు. ఇక మూడవది ఏంటంటే ఇది గ్రౌండ్ కర్వేచర్ని ఉపయోగించుకొని లో యాటిట్యూడ్లో ప్రయాణిస్తుంది. అందువల్ల రాడార్స్ దీన్ని కనిపెట్టడం కష్టం. ఈ నాలుగోది ఏంటంటే డిఫెన్స్ సిస్టమ్స్, అమెరికా దగ్గర ఉన్న డిఫెన్స్ సిస్టమ్స్ బలమైనవి అయినా కూడా అమెరికన్ డిఫెన్స్ సిస్టమ్ కూడా దీన్ని ఎదుర్కోలేదని చెప్తున్నారు. ఇది అనూహ్యమైన వేగంతో వెళ్ళి అటాక్ చేయగలదని చెప్తున్నారు. సో ఇది చాలా పవర్ఫుల్ కాబట్టి అమెరికా కూడా భయపడే అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికాను టార్గెట్ చేయొచ్చు, యూరోప్ దేశాల మీద వేసే అవకాశం ఉంది. ప్రధానంగా రష్యాకి ఎనిమీస్ ఎవరు అంటే America and U U European Union దేశాలు. హీరో వీటి మీద అమెరి రష్యా ఈ దీన్ని ఉపయోగించే అవకాశం ఉందన్నమాట. అందువల్ల ఒక ఉద్రిక్త వాతావరణం అయితే వచ్చింది. దీన్ని స్కైఫాల్ అని కూడా పెడుతున్నారు. అంటే స్కైలో ఎంతకాలం అన్నా ఉండి ఎప్పుడైనా అటాక్ చేసే అవకాశం ఉంది. This is number one. Number two ఏంటంటే అణ్వాయుధ డ్రోన్ అంటారు, పోసిడాన్ అని ఒక డ్రోన్ని, డ్రోన్ అంటే దీన్ని సబ్మెరైన్ అండర్ వాటర్ డ్రోన్ అనమాట. అండర్ వాటర్లో ఉంటూ అది అటాక్ చేయగలదు. ఈ అండర్ వాటర్లో దీని టార్పెడో అంటారు. ఒక టార్పెడో లాంటి సైజులో ఉంటుంది ఇది. ఇది దాదాపు పొడవు వచ్చి అరవై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది అడుగుల పొడవు ఉంటుంది. వెడల్పు ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు అడుగుల వెడల్పు ఉంటుంది. దీని పది టన్నుల వరకు ఇది బరువు ఉండే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది మూడు వేల రెండు వందల ఎనభై అడుగుల లోతులోకి వెళ్ళగలదు. అంటే జలాంతర్గాములన్నీ కూడా రాడార్ ఫైండ్ అవుట్ చేస్తాయి కదా, ఆ రాడార్కి దొరకకుండా ఇది అంత కిందికి వెళ్ళగలదు అనమాట. అందుకని ఇది చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. పైగా ఇది గంటకి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. కాబట్టి దీన్ని చూసి ఇప్పుడు అందరూ కూడా భయపడే పరిస్థితి ఉంది. ఇవి ఇవన్నీ కూడా ఈ రెండు కూడా ఏంటంటే ఐసిబిఎం అంటారు, అంటే ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మెస్ మిసైల్స్. అంటే వేరే దేశాలకు కూడా వెళ్ళి వేరే ఖండాలకు కూడా వెళ్ళి, ఖండాంతర క్షిపణి అంటారు కదా, అలాగా వేరే ఖండాలకు కూడా వెళ్ళి ఇది అటాక్ చేయగలిగిన పరిస్థితి ఉన్నాయి. ఇది పైగా ఇదేంటంటే యుఏ యుయువి అంటారు, అంటే అనార్మ్డ్ అండర్ వాటర్ వెపన్స్ అన్నమాట ఇవి, డ్రోన్స్.
ఉమ్.
సో దీంట్లో ఎవరు మనుషులు ఉండరు, అండర్ వాటర్లో ఉంటుంది. కాబట్టి ఇది కూడా పవర్ పవర్ఫుల్ అనమాట. ఈ రెండు రకాల ఇప్పుడు పుతిన్ అనౌన్స్ చేశాడు. అంటే పుతిన్ ఏంటంటే నువ్వు వాళ్ళకి టామాహాక్స్ ఇస్తే నేను వీటిని అమెరికా మీద కూడా ప్రయోగిస్తాను అని ఒక హెచ్చరిక చేయడం పుతిన్ లక్ష్యంగా మనం చెప్తున్నారు. అట్లాగే పుతిన్ ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చాడు. నేను న్యూ స్టార్టర్ అంట, అంటే అమెరికాకి రష్యాకి మధ్య గతంలో సాల్ట్ అని స్టార్టర్ అని కొన్ని ఒప్పందాలు, నాన్ న్యూక్లియర్ ప్రొలిఫరేషన్ ఒప్పందాలు జరిగాయి అన్నమాట. దానికి కూడా నేను కొత్త చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాను.
ఉమ్.
అంటే మీరుగా మీరు శాంతి కలగాలంటే శాంతి కోసం మీరు ముందుకు వస్తే నేను కూడా వస్తాను. మీరు యుద్ధానికి ప్రే ప్రేరేపిస్తే దాన్ని ఉక్రెయిన్ని మీరు కానీ టామాక్ మిసైల్స్ వాళ్ళకి ఇస్తే నేను వీటిని ప్రయోగిస్తా అని చెప్పడానికి ఇది చేస్తున్నాడు. ఎందుకంటే మొన్ననే రెండు కంపెనీల మీద ఆంక్షలు విధించారు, ఆయిల్ కంపెనీల మీద.
ఉమ్.
ఈ రెండు కంపెనీలు రష్యాలో ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్ని మన దేశ మనలాంటి ఇండియాకి చైనాకి సప్లై చేస్తాయి. ఇప్పుడు మన దేశానికి వచ్చే ఒక షిప్ కూడా వెనక్కి వెళ్ళిపోయింది, ఆయిల్ షిప్.
ఉమ్.
సో దీంతో ఇప్పుడు ఏమైపోయిందంటే మొత్తం వరల్డ్లో నైన్ పర్సెంట్ ఆయిల్ని రష్యా సప్లై చేస్తుంది. అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు దెబ్బతినేసింది ఈ చర్య వల్ల అన్నమాట. అందువల్ల పుతిన్ కోపంగా ఉన్నాడు. మీరు మా దేశాన్ని కంట్రోల్ చేయాలనుకుంటే నేను గమ్మునుండను, యుద్ధానికైనా నేను రెడీ అని ప్రకటించడమే పుతిన్ ఉద్దేశం. దీనికి ప్రతిస్పందనగా ట్రంప్ ఈరోజు ట్రూత్ సోషల్లో ఒక పోస్ట్ పెట్టాడు. అదేంటంటే నాకు ఇష్టం లేకపోయినా నేను కూడా అణ్వాయుధాలని పరీక్షించమని మా వాళ్ళకి చెప్పాను, డిపార్ట్మెంట్ ఆఫ్ వార్కి చెప్పాను. సో మా వాళ్ళు ఇప్పుడు పరీక్షిస్తారని ట్రంప్ కూడా చేశారు. అంటే అణ్వాయుధాలను పరీక్షించడం అంటే అణ్వాయుధాలను వేయడానికి రెడీగా ఉన్నట్టు డిక్లేర్ చేయడం. సో ఈ రెండు అమెరికా, రష్యా ఇలా అణ్వాయుధాలతో కవ్వింపు అనేవి డేంజరస్ గేమ్గా చెప్తున్నారు. ఏది జరిగినా కూడా ప్రపంచం అంతా కూడా అఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఉమ్.
ఒక వార్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉంది. దీని నుంచి మరి నెక్స్ట్ ఫేజ్ ఏం